ఈరోజు మన ప్రియతమ నాయకులు భారతదేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని బీజేపీ నాయకులు మరుకుర్తి నరేష్ కుమార్ యాదవ్ మా సోదరులు ఆధ్వర్యంలో మదర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ సౌజన్యంతో స్థానిక 50 వార్డులోని 48, 49 వార్డులు 3 వార్డులు జంక్షన్లో మెగా మెడికల్ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన నాయకులకి అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ, ఈ కార్యక్రమంలో చాలామంది ఇక్కడ ఉన్న పేదవారు వైద్య సదుపాయం లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఈ మెడికల్ క్యాంపు వారికి ఎంతో తోడ్పాటునిస్తుందని చెప్పి మేము నమ్ముతున్నాము. ఈ కార్యక్రమానికి చాలామంది వచ్చి ఇక్కడ వైద్యం చేయించుకోవడం, ఇక్కడ ఉన్న చిన్న చిన్న రెమెడీస్ వారికి తెలియపరచడం, లేకపోతే పెద్ద సమస్య వస్తే హాస్పిటల్కి రమ్మని చెప్పి హాస్పిటల్లో కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ అయ్యే రీతిగా మేము హాస్పిటల్ యాజమాన్యంతో మేము మాట్లాడి చేద్దామని చెప్పడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమం ఎంత ఘనంగా జరగడానికి సహకరించిన స్నేహితులకి, అలాగే మదర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ బృందానికి, అలాగే బీజేపీ పార్టీ నాయకులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం. మరీ ముఖ్యంగా పాత్రికేయులకి అందరికీ.